Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజైన అహష్వేరోషు ఏ కోటలో నుండి పరిపాలన చేసేవాడు? ఆప్షన్ ఏ చిద్యము కోట, ఆప్షన్ బి జేరుకోట, ఆప్షన్ సి షూషను కోట, ఆప్షన్ డి అమ్మతో కోట. సరైన జవాబు షూషను కోట. ఆ కాలమందు రాజైన అహష్వేరోషు షూషను కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండెను. ఇది ఎస్తేరు గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనం. Have a nice day.